భారత్ పాక్ల మధ్య జరిగిన యుద్ధం మే ఏడు నుంచి మే పదవ తారీఖు వరకు భారత పాక్ల మధ్య జరిగిన నాలుగు రోజుల యుద్ధం భారత స్వదేశీ ఆయుధ పట ఆయుధ పాటవాన్ని, మీరు భారతదేశం ఇంపోర్ట్ చేసుకున్న ఆయుధాలు కాదండి నేను మాట్లాడేది, భారతదేశం తనంతట తాను స్వదేశీయంగా స్వయంగా తయారు చేసుకున్న ఆయుధ పాటవాన్ని, ఆయుధాల పోరాట పటిమని ప్రపంచం చూసిందండి. ఇప్పుడు భారతదేశం అగ్ని one two three four five వరకే తయారు చేసింది. అదేవిధంగా పృథ్వీ తయారు చేసింది. Integrated guided missile development programme పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇందిరా టైంలో అబ్దుల్ కలాం గారి అధ్యక్షతన మొదలైన మిసైల్ ప్రోగ్రాంలో అందులో ఐదు మిసైల్ ఉంటాయి. ఆరవ మిసైల్ ఒకటి ఉంటుంది సూర్య అని. ఐదు మిసైల్ ఏంటి? ఆకాష్, నాగ్, పృథ్వీ, అగ్ని అని, త్రిశూల్ ఐదు. కానీ ఆరవ మిసైల్ సూర్య అనేది ఒకటి ఉంది. అది పంతొమ్మిది వందల తొంభైలో భారతదేశం దాన్ని తయారు చేయడం మొదలుపెట్టింది. ఈ ఈ మిసైలు అమెరికాను తాకగలదు, అమెరికా వాషింగ్టన్ డీసీ న్యూయార్క్ని తాకగలదు. అదేవిధంగా ప్రపంచంలో ఏ రాజధాని నగరైనా తుత్తు నీద తుత్తునీయలు చేయగలదు ఈ Surya Missile. ఖండాంతర క్షిపణి అది. అంటే ఏంటి? I C B M, ఇంటి ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్. దాని పరిధి ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు. కానీ భారతదేశం ప్రకటించదు, భారతదేశం దాన్ని ప్రకటించదు. దాన్ని అగ్ని సిక్స్గా చెప్పిద్ది. దాని కోడ్ నేమ్ అగ్ని సిక్స్. అగ్ని సిక్స్ని మేము తయారు చేస్తున్నామంటది. కానీ యాక్చువల్గా తయారు చేసేది Surya Missile. ఈ సూర్య అనేది ప్రపంచ ఆధిపత్యానికి, ఎందుకంటే ఇప్పుడు America, Russia, China, France, Britain దగ్గర మాత్రమే ఖండాంతర క్షిపణులు ప్రపంచంలో ఏ మూలనైనా తాకి కొట్టగలే క్షిపణులు ఉన్నాయి. కానీ ఇది ఇప్పుడు భారతదేశం తయారు చేస్తుందండి ఖండాంతర క్షిపణి సూర్య మిసైల్ని. ఎందుకు అంటే అమెరికా వాషింగ్టన్ డీసీని టార్గెట్ చేయాలి, అమెరికా న్యూయార్క్ని టార్గెట్ చేయాలి, అమెరికా లాస్ ఏంజల్స్ని టార్గెట్ చేయాలి, లండన్ టార్గెట్ చేయాలి, టోక్యోని టార్గెట్ చేయాలి, చైనా బీజింగ్లు ఎలాగో ఉండాలి, అదేవిధంగా రష్యా మాస్కో ట్రై చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో దౌత్య నీతిలో ఒకటి ఉంటుందండి. ప్రపంచంలో ఎప్పుడు ఈ రోజు మిత్రుడు రేపు శత్రువు అవుతాడు, ఈ రోజు శత్రువు రేపు మిత్రుడు అవుతాడు. ఎవ్వరూ శాశ్వతం కాదు. ఏ దేశాన్ని ఏ టైంలో నమ్మాలో ఎవరికీ తెలియదు. కాబట్టి ఇది ప్రపంచంలో అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందుతుంది. దీని మీద అసూయ ఉంది, దీన్ని అణగదొక్కాలని ఉంది. చూడండి, ఇండియా పాక్ యుద్ధం జరుగుతుంటే అక్కడ పాకిస్తాన్కి ఐఎంఎఫ్ లోన్ ఇస్తుంది, ఐబీఆర్డీ లోన్ ఇస్తుంది ఫార్టీ బిలియన్. ఎవరు? అమెరికా ఒప్పిస్తే, చైనా ఒప్పిస్తే. ఎందుకంటే పాకిస్తాన్ ద్వారా ఇండియాని ఇక్కడే కూర్చోబెట్టాలి సౌత్ ఏషియాలో. కానీ ఇది ప్రపంచంలో ఆధిపత్యం సంపాదించారు. రెండు వేల నలభై ఏడు యాభై నాటికి అమెరికానే మనం ఢీకొనబోతున్నాం, ఆర్థిక వ్యవస్థలో అమెరికాని అధిగమించబోతున్నాం. మరి ఎలా? ఇప్పుడు అమెరికా తక్కువ తిందా, మన న్యూఢిల్లీ మీద క్షిపణులు ఎక్కుపెట్టింది, అణుబాంబులు ఎక్కుపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డెబ్బై ఒకటిలో మనల్ని బెదిరించింది అణుబాంబులు వేస్తామని. బ్రిటన్ బెదిరించింది, యుఎస్ఎస్ ఎంటర్ప్రైజ్ని బంగాళాఖాతంలో పంపింది. అది యుఎస్ఎస్ ఎలిజబెత్నేమో అరేబియా ఓషన్లోకి పంపింది, అరేబియా సీలోకి పంపింది ఎవరో బ్రిటన్. ఇంత భయంకరంగా వాళ్ళు మనల్ని బ్లాక్మెయిల్ చేశారు. ఈరోజు పాకిస్తాన్ మనం బ్లాక్మెయిల్ చేసినట్టు బ్రిటన్, అమెరికా మనల్ని బ్లాక్మెయిల్ చేసినాయి. మిర్వ్ టెక్నాలజీలో multiple independently operable re entry vehicles అనే ఒక మిర్వ్ టెక్నాలజీ, అంటే మల్టిపుల్ వార్హెడ్స్ ఉంటాయి. ఒక మిసైల్లోనే పది వార్హెడ్లు ఉంటాయి, మూడు నుంచి పది వార్హెడ్లు. ఇది Surya missile capability with MIRV టెక్నాలజీతో. ఏమండి, విత్ మిర్వ్ టెక్నాలజీతో ప్రపంచంలో ఏ పాయింట్నైనా కొట్టే విధంగా, ఏ రాజధానిని కొట్టే విధంగా ఇరవై పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగే క్షిపణి, అంటే భూమి మీద ఏ పాయింట్నైనా కొట్టగలిగే క్షిపణి. దీని వేగం ఎంత అంటే Mach twenty seven Mach twenty seven అంటే న్యూఢిల్లీ దగ్గర నుంచి ప్రయోగిస్తే ఈ క్షిపణి అమెరికాని ఢీకొనడానికి కేవలం నలభై నిమిషాల్లో అమెరికా వాషింగ్టన్ డీసీని చేరుకుంటుంది. అంటే ఎంత వేగమో మీరు అర్థం చేసుకోండి. సుమారు ఇరవై వేల కిలోమీటర్లు పెర్ అవర్లో ఇరవై వేల కిలోమీటర్ల స్పీడ్తో అది వెళ్తుందనమాట. ఇది ఖండాంతర క్షిపణి. కానీ భారతదేశం ఎందుకు చెప్పదు ఇది అంటే, ఎందుకంటే ఎంటీసీఆర్ అని ఒకటి ఉంటుందండి. ఏంటి, మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రిజైమ్ అనే ఒక ఒప్పందం ఉంది. దాని మీద ఇండియా సంతకం చేసింది. ఈ సంతకం చేసిన తర్వాత ఆ మిసైల్, ఆ కన్వెన్షన్ ప్రకారం భారతదేశం తన రక్షణ అవసరాలకు మించి, అంటే సుమారు ఐదు వేల కిలోమీటర్లు దాటి క్షిపణిని తయారు చేసే అవకాశం ఉంటే మన మీద ఆంక్షలు వస్తాయి. ఒకవేళ ఆంక్షలు వస్తే మనకేంటి అనుకోవడానికి కుదరదు. ఎందుకంటే ఈ మిసైల్ తయారు చేయడానికి ఎన్నో మెటల్స్ కావాలి, ఎంతో టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ఒక్కోసారి ఇంప్రూవ్ చేసుకుంటాం వేరే విధంగా. అంటే మిసైల్ టెక్నాలజీ మిసైల్ తయారు చేయడానికి ఉపయోగించి ఏ టెక్నాలజీని కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయరు. సో మన మీద ఇండియా మీద చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకనే ఈ ఎంటీసీఆర్ ప్రకారం అమెరికా కూడా ఒకటే అంటుంది. అమెరికా నీకు ఇప్పుడు చైనా నీకు శత్రువు ఉంది, పాకిస్తాన్ శత్రువు ఉంది, పాకిస్తాన్ శత్రువు కొట్టడానికి క్షిపణులు ఉన్నాయి. చైనా బీజింగ్ షాంఘై చేరడానికి నీకు అగ్ని ఫైవ్ ఉంది, మరి అగ్ని సిక్స్ ఎందుకు, సూర్య ఎందుకని అమెరికా మనల్ని అడుగుతుంది. ప్రపంచ దేశాలు అడుగుతున్నాయి, బ్రిటన్, యూరోపియన్ కంట్రీస్ అడుగుతున్నాయి, జపాన్ దేశాలు అడుగుతున్నాయి, నీకు ఎందుకు ఈ క్షిపణి మా మీద ఎత్తాకా అని. మనం అప్పుడు ఏం చెప్పాలి, ఆ దేశాలతో సంబంధం లేదు లేదు మాకు ఏదో తయారు చేస్తున్నామని. అందుకనే ఈ అగ్ని అగ్ని సిక్స్ మిసైల్కి సంబంధించి భారతదేశం ఏం చెప్పిందంటే ఇది కేవలం ఏదో ఆరు వేలు ఏడు వేలు వెళ్ళడానికి చేస్తున్నాం అంతే అని చెప్పింది. కానీ ఇది పదహారు వేలు ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల దూరం వెళ్తుందని ఎక్కడా చెప్పదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈ ఖండాంతర క్షిపణి, ఈ I C B M inter continental ballistic missile సూర్యాని భారతదేశం ఇప్పటికే ప్రయోగించిందా, ప్రయోగించాలా అనేది తెలియాలి. ఎందుకంటే అగ్ని ఫైవ్ని అఫీషియల్గా ప్రయోగించింది. నోటం, నోటీస్ టు ఎయిర్ మ్యాన్ అని జారీ చేసి బంగాళాఖాతంలో వేలర్ ఐలాండ్ నుంచి దాన్ని ప్రయోగించాం అగ్ని ఫైవ్ని. చైనా దడదడలాడిపోయింది. ఈ అగ్ని ఫైవ్ ఇప్పుడు అగ్ని సిక్స్త్ ప్రయోగానికి సిద్ధంగా ఉంది. ఈ అగ్ని సిక్సే Surya Missile. అగ్ని ఫైవ్ని ప్రయోగించామంటే అగ్ని సిక్స్ని ప్రయోగించామే. అగ్ని సిక్స్ని ప్రయోగించాము అంటే ఖండాంతర క్షిపణి సూర్య మిసైల్ని కూడా టెస్ట్ చేసినట్టే. అంటే ఆల్రెడీ భారత అమ్ముల పొదులు ఇది ఉంది.
కానీ అండర్ డెవలప్మెంట్ అనే చెప్తూ ఉంటారు. ఎక్కడ అఫీషియల్గా దీన్ని తయారు చేసే సంస్థ D R D O, Defence Research Development Organisation. అది డిజైన్ చేస్తే హైదరాబాద్లో ఉన్న బీఆర్ డిఆర్డిఆర్ బీడిఎల్ భారత డైనమిక్స్ లిమిటెడ్ దీన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ప్రోటోటైప్ అన్నీ సిద్ధమైపోయినాయి. ఎందుకంటే India P S L V polar satellite launch vehicle ఉంటుందండి. దీని టెక్నాలజీని కొంచెం మారిస్తే వచ్చేదే ఈ Surya Missile అనేది. ఈ పిఎస్ఎల్వి అనేది ఇండియాస్ విన్నింగ్ హార్స్ అంటారు. అంటే ఏంటంటే ఇప్పటి వరకు దాన్ని ఒక అరవై డెబ్బై ప్రయోగాలు చేసేసాం, ఆ సక్సెస్ఫుల్ శాటిలైట్ లాంచ్ వెహికల్. అలాంటి లాంచ్ వెహికల్ సక్సెస్ అంత సక్సెస్ అయినప్పుడు Surya Missile ఇంకా అవ్వదు కదా, అవి ప్రాబ్లం ఉండదు కదా. అది ఈ Surya Missile ఇది డెబ్బై వేల కిలోలు, డెబ్బై టన్నుల బరువు ఉంటుంది. వన్ పాయింట్ నలభై మీటర్ల పొడవు ఉంటే వన్ పాయింట్ వన్ మీటర్ల రేడియస్ ఉంటుంది డయామీటర్ అండి. ఇది దీన్ని లాంచింగ్ చేయడానికి మూడు రకాలు ఉంటాయి. లాంచ్ ప్యాడ్ తయారు చేస్తారు. ఇది మూడు రకాల, అంటే ఫస్ట్ రెండు స్టేజ్లు ఇదేంటంటే సాలిడ్ ఫ్యూయల్ మీద, ప్రొఫెలెంట్ మీద ఉంటే, లాస్ట్ స్టేజు లిక్విడ్ ప్రొపెలెంట్ ఉంటుంది. అంటే ఇది సైలోస్లో పెట్టవచ్చు, దీని ప్రయోగాన్ని సిద్ధం చేయడం, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయడం డెడ్ ఈజీ అనమాట. సో ఇది ప్రపంచంలో ఉన్న ఖండాంతర క్షిపణులు, ఇప్పుడు అమెరికా మైన్యూట్ మ్యాన్కి ఏమాత్రం తీసిపోదు, అదేవిధంగా రష్యాకి సార్మాత్ ట్వంటీ ఫోర్ సాతాన్ మిసైల్కి ఏమాత్రం తీసిపోదు, చైనా దగ్గర ఉన్న డాంగ్ ఫెంగ్ డిఎఫ్ ట్వంటీ త్రీ మిసైల్స్కి ఏమాత్రం తీసిపోదు, ఈ డిఎఫ్ డాంగ్ ఫెంగ్ మిసైల్ వేరియంట్స్కి. అదేవిధంగా ఇంకా యూకే దగ్గర ఉన్న ఫ్రాన్స్ మిసైల్ దేనికి తీసుకట్టు కాదు. ప్రపంచంలో ఏ రాడార్ వ్యవస్థ దీన్ని గుర్తించలేదు, గుర్తించినా దీన్ని అడ్డుకోవడం కూడా కష్టం, ఎందుకంటే మీరు టెక్నాలజీ. సో దీన్ని అడ్డు అంటే ఇన్విన్సిబుల్, ఓటమి ఎరుగని మిసైల్, అంటే బ్రహ్మాస్త్రం, ఇంకా దీన్ని వేస్తే తిరుగులేని వెపన్ అనమాట. ఇలాంటి వెపన్ తయారు చేయడం వల్ల ఇప్పుడు ట్రంప్ గారికి ప్రపంచ దేశాలన్నిటికీ భయం పట్టుకుంది. అంటే ప్రపంచ యవనికి మీద ప్రపంచంలో భారతదేశం ఒక సూపర్ పవర్ అవ్వాలంటే మిలిటరీ సూపర్ పవర్ కూడా అయ్యి ఉండాలి. ఆర్థిక వ్యవస్థలో సూపర్ పవర్ అయిపోతుంది, మిలిటరీ సూపర్ పవర్ కూడా అయ్యి ఉండాలి. కాబట్టి ఈ Surya Missile ఈరోజు భారత అమ్ముల పొదిలో చేరబోతుంది. ఇది చాలా తొందరలో చేరబోతుంది. చేరినా ఇది అన్అఫీషియల్గానే ఉంటుంది. ఖండాంతర క్షిపణిని ఇప్పుడు సూర్య సిక్స్త్ని ప్రయోగించారు, ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది. ఇది ప్రయోగించారు అంటే Surya Missile రెడీ అయ్యి భారత అమ్ముల పొదిలోకి వెళ్ళిపోయినట్టే. అంటే ప్రపంచంలో ఏ శక్తి, అమెరికా కూడా మనల్ని అటాక్ చేస్తే అమెరికా మనల్ని అటాక్ చేయగలదు, కానీ అమెరికాని చేరే వెపన్ ఏది మన దగ్గర లేదు. చాలా కష్టం. అమెరికా అక్కడ ఎక్కడో ఉత్తర అమెరికా, దాన్ని చేరగలిగి దాన్ని అక్కడ కొట్టగలిగితేనే మన మీద అది రాదు. అంటే ఇది న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకోవడం కాదు, న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించినప్పుడే ఆ దేశాలు భయపడతాయి. ఈ ట్రేడ్లో భాగంగా అంటే న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించే వాయు వాయు విమానాల ద్వారా, తర్వాత సబ్మెరైన్స్ ద్వారా, విమానాల ద్వారా ప్రయోగించినప్పుడు ఇది సిద్ధిస్తుంది. ఇప్పుడు ఈ ఖండాంతర క్షిపణిని ఎక్కడి నుంచి అంటే సబ్మెరైన్స్ ద్వారా కూడా ప్రయోగిస్తారు, అరిఘాత్ దాని తర్వాత తయారు చేసి. కాబట్టి ఈ Surya Missile అనేది భారతదేశాన్ని ప్రపంచ యవనిక మీద సూపర్ పవర్గా, మిలిటరీ సూపర్ పవర్గా నిలిచి ఇంకా ప్రపంచంలో ఏ శక్తి కూడా చేరలేదు. అంటే వాషింగ్టన్ డీసీ, న్యూయార్క్ని, మాస్కో, ఈ లండన్ ఏ క్యాపిటల్ అయినా కొట్టగలదు. ఈ Surya Missile ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా అని భారత త్రివిధ దళాలు ఎదురు చూస్తున్నాయి. ఇంకా ఇన్విన్సిబుల్ భారతదేశం. ప్రపంచంలో ఏ శక్తి అయినా భారతదేశాన్ని లోబడి ఉండాలి. ఏ దేశం మన భారతదేశం వైపు కన్నెత్తి కూడా చూడండి. That is what the Surya missile.